Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక నూతన పునరుత్థాన దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. గత వారమంతా కూడా కాపాడి మరొక నూతన వారంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి వందనములు. ఈ రాబోయే వారమంతా కూడా దేవుడు మనకు తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఈ దినము పునరుత్థాన దీవెనలు మనందరిపైన కూడా మెండుగా కురిపించునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 139వ కీర్తన 17, 18 వచనములు. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తము ఎంత గొప్పది. వాటిని లెక్కించదననుకొంటినా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇంగ్లీష్లో అయితే, How precious are your thoughts about me, O God! They cannot be numbered. I can't even count them. They outnumber the grains of sand. ఈ వాక్యంలో నీ తలంపులు, దేవా నీ తలంపులు నా ఎడల నాకెంత ప్రియమైనవి. ఇంగ్లీష్లో అదే కదా ఉన్నది. How precious are your thoughts about me. నన్ను గురించి ఎంత గొప్పగా నీ తలంపులున్నాయి తండ్రి అని దావీదు ప్రభువును, తండ్రి అయిన దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు. నీవు నేను కూడా నీ పట్ల నా పట్ల దేవుని తలంపులు ఎంతగానో ప్రియమైనవి, మనకు ప్రియంగా ఉండాలి. ఎందుకంటే ఆయన మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, ఎంత అద్భుతంగా మన పట్ల కార్యాలు జరిగిస్తున్నాడు. తన పనులు ఎప్పుడు కూడా దేవుని యొక్క పనులు మన పట్ల సరిగ్గా సమయానికి జరుగుతాయి. ఆయన ఎప్పుడు కూడా సమయానికి ఆయన ఎప్పుడు ఏమి చేయవలనో అది చేస్తూ ఉంటాడు. మనకు రావాల్సినటువంటి ఆశీర్వాదములు అయితేనేమి, మనకు కావాల్సినది ఏదైనా సరే అది ఎప్పుడు రావాలి, ఏ టైంలో రావాలి అన్నది ఆయనకు బాగా తెలుసు. మన అందరి సమయములు ఆయన చేతిలో ఉన్నాయి. చాలాసార్లు మనం ఆలోచిస్తే ఎన్ని మార్లు ఆయన మన జీవితంలో ఆయన జోక్యం చేసుకొని మన జీవితాన్ని సరిచేయలేదు. ఎన్నోసార్లు మనం దేవునికి విరోధంగా వెళ్ళి ఉంటాము. మన ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి, ఆయన ఆలోచనలు వేరుగా ఉంటాయి. చాలాసార్లు ఆయనకు విరోధంగా ఆలోచిస్తూ ఉంటాం, మనం తొందరపడుతూ ఉంటాము, నిర్ణయాలు త్వరపడి తీసుకుంటూ ఉంటాము.
మరి దేవుని తలంపులు వేరుగా ఉంటాయి. అయితే ఆయన మన జీవితాలలోకి వచ్చి మన పరిస్థితులను సరిచేసి మనకు ఏది చేయాలో అది చేస్తాడు. చాలాసార్లు మనము అసలు అది గమనించను కూడా గమనించము. మనము జీవితంలో ఎన్ని ఆశీర్వాదాలు ఆయనవి పొందుకున్నామో, ఆయన నుంచి పొందుకున్నామో, ఎన్ని విధాలుగా మనము కాపాడబడ్డామో, ఎన్ని విధాలుగా మన జీవితాలు మార్చబడ్డాయో మనకు తెలియదు. చాలాసార్లు మనం ఎంతో ఇష్టమైనటువంటి ఒక వ్యక్తి ఒకవేళ వివాహ విషయంలో ఈ పలానా అమ్మాయిని నేను చేసుకోవాలి, పలానా అబ్బాయిని నేను చేసుకోవాలని అనుకున్నప్పుడు అది ఆగిపోయినప్పుడు ఎంత బాధపడతామో. కానీ ఆ తర్వాత తెలుస్తుంది ఆ మనం ఎంచుకున్నటువంటి వ్యక్తి మంచివాడు కాదనో, లేకపోతే ఆ వ్యక్తి పట్ల ఆ వ్యక్తి విషయంలో మనం వినకూడని విషయాలు కొన్ని విన్నప్పుడు అయ్యో దేవుడు అది తప్పించాడు, నాకు చాలా మంచిదైంది అని అనుకుంటాము. ఒక్కొక్కసారి మనము వెళ్ళవలసినటువంటి ఆ ఫ్లైట్ మిస్ అవుతుంది, లేకపోతే బస్సు మిస్ అవుతుంది, లేకపోతే మనం వెళ్ళాల్సిన టైం మిస్ అవుతుంది, మనం ఆలస్యంగా వెళ్తాము, లేకపోతే ముందుగా వెళ్తాము. ఆ తర్వాత తెలుస్తుంది ఆ సమయానికి మనం వెళ్ళి ఉంటే ఒక పెద్ద యాక్సిడెంట్కు గురయ్యే వాళ్ళమని. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు, అనేక విధాలుగా మనల్ని నడిపిస్తూ వస్తున్నాడు. మనము తప్పు స్టెప్ తీసుకున్నప్పటికీ కూడా ఆయన మనల్ని నడిపిస్తూ ఆపి మన రాంగ్ స్టెప్ని సరిచేసి మనల్ని తిరిగి మంచి మార్గంలోనికి పెడుతూ ఉంటాడు ఆ దేవాది దేవుడు. చాలాసార్లు మనము వాటిని మిస్ అవుతూ ఉంటామంటే వాటిని గుర్తించకుండా వాటిని దాటిపోతూ ఉంటాము. అయితే ఒక్కసారి మనం వెనుదిరిగి మనం ఆలోచించుకుంటే నిజంగా ప్రతిసారి కూడా మన జీవితంలో దేవుని యొక్క జోక్యము చాలా ఉంది, ఆయన మన జీవితాలలో పని చేస్తున్నాడు అన్న విషయం మనం గుర్తించవచ్చు. మనము నిజంగా దేవుని సన్నిధిని ఎరిగి ఉన్నటువంటి వారమా, దేవుణ్ణి అంగీకరించి ఉన్నటువంటి వారమా? అలాగైతే మాత్రం తప్పనిసరిగా దేవుడు మన జీవితాలలో ఉన్నాడు, ఆయన పని చేస్తూ ఉన్నాడు. అందుని బట్టి దేవునికి వందనము చెల్లించవలసిన వారమై ఉన్నాము. దావీదు ఈ విషయాన్ని గుర్తించాడు. అందుకే అతడు తనకు దేవునితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుడు తన క్రియేషన్ పట్ల, అంటే తాను సృజించినటువంటి మన పట్ల దేవునికి ఉన్నటువంటి ఆ ప్రణాళికను సమస్తమును జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు చెప్తున్నాడు, ప్రభువా నీ యొక్క ఆలోచనలు నా పట్ల ఎంత గొప్పవి, అసలు వాటిని మనము లెక్కించలేము. అంత గొప్పగా ఆయన మనము గర్భంలో పడినది మొదలుకొని కడుపులో ఉన్నప్పటి నుంచే కూడా దేవుడు మన పట్ల ఎంతో అద్భుత కార్యాలను జరిగిస్తూ ఉన్నాడు. ఆయన ఎంతగానో మన గురించి ఆలోచిస్తాడు. మనము ఆ విషయాలన్నింటినీ కూడా మనం ఆలోచిస్తే మన జీవితంలో అలాంటి సంఘటనలు కోకొల్లలుగా ఉంటాయి. వాటిని మనం లెక్క కూడా పెట్టలేము. ఆ వెంట ఇసుక రేణువుల కంటే లెక్కకు ఎక్కువగా ఉన్నాయి అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి సత్యం ఇది. దీనిని గురించి మనం ఆలోచించాలి, ధ్యానించాలి. ఈ లోకమునంతటిని కూడా సృష్టించినటువంటి దేవుడు, విశ్వమునంతటిని కూడా సృష్టించినటువంటి దేవుడు, ఈ లోకంలో ప్రపంచంలోని ప్రతి ఒక్క సృష్టిని, ప్రతి ఒక్క జీవమును, జీవరాశిని, చెట్లను, మరి జంతువులను, సమస్త జీవరాశిని క్రియేట్ చేసినటువంటి ఆ దేవాది దేవునికి మన గురించి ఎంతగానో ఒక ప్రణాళిక ఉన్నది. ఆయన తప్పనిసరిగా కరెక్ట్గా మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్క యోసేపు జీవితాన్ని మనం తీసుకున్నప్పటికీ కూడా అతని పట్ల దేవునికి ప్రణాళిక ఉన్నది గనుకనే దేవుడు అతనిని కలల ద్వారా వాటి విషయంలో ఆ విషయాన్ని చూపించాడు. అయితే అతని జీవితంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని మనం చూసినట్లయితే ఎక్కడ దేవుడు అతన్ని అంత గొప్ప స్థితికి తీసుకువెళ్ళడానికి మరి స్ట్రైట్ అవే తీసుకువెళ్ళడానికి వీలే లేదు. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఎంతో ప్రతి పరిస్థితి కూడా అతని జీవితంలో అతనికి వచ్చిన కలలకు ఎంతో వ్యతిరేకంగా ఉంది. అయితే మరి ప్రతి స్థలంలో కూడా దేవుడు అతనితో కూడా ఉన్నాడు. యోసేపు గోతిలో వేయబడితే గోతిలో దేవుడు కూడా అతనితో కూడా ఉన్నాడు. పోతీఫరుకు అమ్మివేయబడితే అక్కడ కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ప్రతి సమయంలో కూడా అతనికి తోడుగా ఉంటూ ఏ విధంగా నడిపించాలో ఆ విధంగా నడిపించాడు. ఎప్పుడు అతనిని సింహాసనానికి తీసుకువెళ్ళాలో ఆ సమయానికి కరెక్ట్గా అప్పుడు తీసుకువెళ్ళాడు. కాబట్టి దేవుడు ప్రతిదీ కూడా తగిన సమయంలో జరిగిస్తాడు. ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితాలలో మనము ఒకసారి మన విషయాలన్నిటి కూడా జ్ఞాపకం చేసుకుని మరి ముందు జీవితంలో కూడా ఆయన యొక్క ఆధిపత్యానికి మనము విధేయత వహించి ఆయనకు మనల్ని మనం అప్పగించుకుంటే మన జీవితాల్ని ఆయన చక్కగా నడిపించగలడు. ఆయన తలంపులు అంత విలువైనవిగా, ప్రెషియస్గా మన పట్ల ఉన్నట్లయితే అవి కూడా మరి అసలు మనం లెక్కించలేనంత గొప్పవిగా ఉన్నట్లయితే మన జీవితంలోని ప్రతి క్షణం కూడా ఆయన ఉంటున్నాడని అర్థం కదా. కాబట్టి మనము ఆయన సన్నిధిని అనుభవిస్తే మనకు అర్థమవుతుంది. ఆయన ప్రెజెన్స్ని మనము నిత్యము అనుభవించగలిగితే ఆ యొక్క ఆనందమే వేరుగా ఉంటుంది. మరి దేవుడు తాను మనతో ఉండాలని కోరుకుంటున్నాడు గనక తన సన్నిధిని మనము గ్రహించి మనం ఆయనతో ఇంకా ఎక్కువగా సంబంధం కలిగి ఆయనతో దినదినము కూడా మన సాన్నిహిత్యం పెంచుకుంటూ ఆయనకు విధేయులుగా నడుచుకుంటూ ఆయన కట్టడను అనుసరించి నడుచుకుంటూ ఉంటే ఆయన మరింత ఎక్కువగా మనతో ఉంటాడు, మనతో మాట్లాడతాడు, మనకు కావాల్సినవి ఆయన చేస్తాడు, తన యొక్క ఆలోచనలు మనకు చెప్తాడు, మన యొక్క చింతలన్నీ కూడా తీరుస్తాడు, మనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మార్చివేస్తాడు. మనం ఆయనకు కంప్లీట్గా సరెండర్ చేసుకున్నట్లయితే మనలో ఆయన యొక్క శాంతి నిలుస్తుంది. కనుక మనం అసలు భయపడము. ఏ పరిస్థితికి కూడా, ఎంత గొప్ప తుఫాను వంటి పరిస్థితి అయినా, పర్వతముల వంటి సమస్యలైనా మనము వాటికి భయపడకుండా నెమ్మదిగా ఉండగలుగుతాము, ఆయనలో ఉండగలుగుతాము, ఆయనతో ఉండగలుగుతాము. మరి ఆయన యొక్క సాన్నిహిత్యాన్ని మనము సంతోషంగా అనుభవిస్తూ ఆనందించగలము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు తండ్రి. మా ప్రభువా తండ్రి, ఈ పెందల కాడ తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు మా పట్ల నీకున్నటువంటి తలంపులు ఎంతో గొప్పవి తండ్రి, ఎంతో విలువైనవి తండ్రి. మా ప్రభా నాయన, మీరు మా గురించి ఆలోచించడం అంటే ఎంత గొప్ప విషయం. సర్వోన్నతుడవు, మహోన్నతుడవు తండ్రి. మేము ఏ పాటి వారము అయినప్పటికీ తండ్రి, మీరు మమ్మలను సృజించినారు కనుక మీరు మీ యొక్క సంతోషముతో, మీ యొక్క ఇష్టపూర్వకంగా మమ్మలను సృజించారు కనుక మీకు మా పట్ల ఎంతో గొప్ప తలంపులు ఉన్నాయి ప్రభా. వాటిని మేము జ్ఞానంతో గ్రహించి మరి వాటి ప్రకారం జీవించుకోవడానికి, జీవించగలగడానికి మాకు కృప చూపించమని కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దయామయుడా, కృపామయుడా, నీకు వందనాలు ప్రభా. మా తండ్రి దేవా, మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి మా పనులలో మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, మా యొక్క సమస్యలు ఏమేమైతే ఉన్నాయో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. ఎవరెవరైతే ఎలాంటి సమస్యలతో ఉంటున్నారో వారి యొక్క ప్రతి సమస్యను కూడా మీరు తీర్చగలిగిన గొప్ప దేవుడు ప్రభానైనా ప్రతిదీ కూడా తగిన సమయంలో మీరు వారి జీవితాలలో ఇన్వాల్వ్ అవుతారు. తగిన సమయంలో ఆ కార్యములను త్వరపెడతారు నాయన. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము తండ్రి పునరుత్థాన దినం అయించుండగా అందరూ కూడా పరిశుద్ధ మందిరములలో చేరి నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభా. కుటుంబాలతో ఆరాధిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి మా తండ్రి దేవా. ప్రతి ఈ ఆరాధనలలో పాల్గొంటూ నిన్ను ఆరాధిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సేవకులను ఆశీర్వదించండి. వారి యొక్క సేవను మీరు అద్భుతంగా ఆశీర్వదించండి. నూరంతలుగా అరవదంతలుగా ఫలింపజేయమని వేడుకొంచున్నాము. అనేకులు నీ వైపు తిరుగునట్లుగా సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నటకు సహాయం చేయండి ప్రభా. నీకు విరోధంగా ఉంటూ, నీకు దూరంగా ఉంటూ, నిన్ను అంగీకరించకుండా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు సంధించండి దేవా. దుర్వ్యసనాలకు బానిసలై మరి ఏ విధంగా కూడా నాయన బాగుపడలేని పరిస్థితులలో ఉన్నటువంటి వారు, వారి వల్ల కాదు నాయన, అయితే మీకైతే సమస్తము సాధ్యమే. ఎవరైనా తండ్రి వారి జీవితాలలో మరి తాము బాగుపడాలని కోరుకుంటున్నట్లయితే నాయన మీరు తప్పకుండా బాగు చేసే దేవుడు ఉంటున్నారు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నీ వైపుకు తిరుగునట్లుగా మీరు కృప చూపించండి. ప్రతి ఒక్కరిని ఆకర్షించగలిగినటువంటి దేవుడు తండ్రి తనను ఆకర్షిస్తే తప్ప ఎవరు కూడా నా యొద్దకు రారని ప్రభువైన యేసు చెప్పాడు కదా. ప్రభా, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మీరు చేసే కార్యములు ఎంతో అద్భుతములు తండ్రి. దేవా, దయ ఉంచి నాయన ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించి ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. నశించిన దాన్ని వెదికి రక్షించడానికి మీరు ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తుని పంపించారు నాయన. మరి ఆయన చేసినటువంటి అద్భుత కార్యం వల్ల, ఆ బలియాగం వల్ల తండ్రి మాకు రక్షణ కలిగినది ప్రభా. అందును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఎవరెవరైతే రక్షణ పొందుకోలేదో వారందరూ కూడా నిన్ను అంగీకరించగలుగులాగున వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. వారికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అజ్ఞానంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన మీరు దయ ఉంచి వారి అజ్ఞానమును తొలగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిను ఎవరెవరైతే ఇలాంటి సమస్యలతో ఉన్నారో వారిని అందరినీ కనికరించి ఉద్యోగం లేని వారికి ఉద్యోగంలో దయచేయండి. అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నటువంటి వారికి తప్పకుండా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా మరి వివాహ ప్రయత్నం చేస్తూ సఫలత పొందుకోలేనటువంటి వారికి మీరు సహాయం చేసి సఫలతనివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ప్రతిదీ కూడా నీ చిత్తానుసారంగా జరుగునట్టుగా కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభా. వారిలో నాయన నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి వారిని దర్శించి వారికి కావాల్సిన చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, నీవు దయగల దేవుడు తండ్రి, కృపతో సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి నాయన. మరి వృద్ధులను, చిన్నారులను ఆశ్రయించి వారికి కావాల్సిన ఆదరణకరమైన పరిస్థితిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచం తండ్రి. ముఖ్యంగా ఆసుపత్రులలో ఉన్నటువంటి వారిని, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారిని, ఐసీయూలో ఉన్నటువంటి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. వారికి కావాల్సిన చక్కటి ఆరోగ్యంను దయచేయండి, స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మీరు తాకండి తండ్రి. దేవా మా ప్రభా, మరి అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సినటువంటి త్వరగా కోలుకునేలాగా వారికి కృపను అనుగ్రహించండి, శక్తిని బలం అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరిని దీవించి కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. శ్రమలలో ఉన్న వాళ్ళను మరి లేవనెత్తండి తండ్రి, ఆదరించండి దేవా ప్రభా. మరి అనేకమైన బాధలు, ఇరుకులు, ఇబ్బందులు పొందుతున్నటువంటి వారిని దయతో కనికరించి వాళ్ళని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మా దేశంను మరి రాష్ట్రమును దీవించండి. ఇక్కడ జరుగుతున్నటువంటి అనేకమైన భయంకరమైన పరిస్థితులు, హింసాకాండలను మీరు తీసివేసి సంపూర్ణంగా మా దేశంను స్వస్థపరచమని ప్రభా, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరిని అంగీకరించలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఇజ్రాయెల్ దేశం దీవించండి. అక్కడ జరుగుతున్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితులలో మీరుండి నాయనా, మీరు ఇన్వాల్వ్ అయి ఆ పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాం ప్రభా. సమస్తం నీ చేతిలో ఉన్నది, సమస్తం నీ కంట్రోల్లో ఉన్నది కాబట్టి ప్రభా మేము ధైర్యంగా ఉన్నాము, నీవే సహాయం చేస్తామని నమ్ముతున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఇంకా మరి ఎంతమందినైనా మరి హింసలకు గురవుతున్నారో క్రిస్టియన్స్ నాయన, సేవకులు ముఖ్యంగా పర్సిక్యూషన్కు గురవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. నీ రెండవ రాకడ సమీపంగా ఉండగా మేము కూడా అందరం కూడా సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. ఈ లోకంలోని పరిస్థితులన్నింటిని బట్టి తండ్రి మేము కూడా మరి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో తండ్రి మేము ధైర్యంగా ఎదుర్కోగలగడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో ఉన్నటువంటి మేము పొందబోయే శ్రమలు ఏవి కూడా ఎన్నదగినవి కావు నాయన. మా తండ్రి ప్రభా, మేము నిత్య జీవంలో ఉన్నామని, నిత్య జీవం కొరకు ఎదురు చూస్తూ ఉన్నామని మేము ఎంతగానో విశ్వాసంతో నీ పైన ఆధారపడి ఉన్నాము. సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి తండ్రి. వారికి కావాల్సినటువంటి దీవెనలు గత సంవత్సరంలో అనేకం మీరు అనుగ్రహించారు. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ సేవకులను ఆశ్రయించండి. సేవకులందరినీ కూడా నాయన నీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా అనానుకూల పరిస్థితులలో, ఎలాంటి సౌకర్యం లేని పరిస్థితులలో పనిచేస్తున్నటువంటి ప్రతి సేవకుని, సేవకురాల్ని ప్రభు వారి కుటుంబాలను మీరు ఆదరించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.